ఈరోజు రమాసహిత వీర వెంకట సత్యనారాయణ స్వామి దర్శనార్థం వచ్చాము. దర్శనం అయిన తరువాత ఇక్కడ మన బ్రాహ్మణ సంఘం నిత్యాన్నదాన సత్రం ఉందని తెలుసుకుని ఇక్కడికి వచ్చి భోజనం చేశాం. చక్కగా పప్పు, కూర, పులుసు, స్వీటు, పెరుగు, చక్కగా ద్రవ్యములన్నీ కూడా బాగున్నాయి. ఇక్కడ ప్రతినిత్యము కూడా 100 మంది సుమారుగా అన్నదానం జరుగుతుందిటండి. అలాగా ఈ రోజున ఇక్కడికి వచ్చి భోజనం చేయడము, మరి నాగభట్ల కామేశ్వర శర్మ గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం జరుగుతోంది. చాలా చాలా సంతోషదాయకము. సత్యదేవుడి అనుగ్రహంతో పాటు ఇక్కడ బ్రాహ్మణుని యొక్క అనుగ్రహం కూడా కలిగింది. చక్కగా భోజనం కూడా స్వశాస్త్రీయంగా చొక్కా విప్పి బ్రాహ్మణోత్వంగా భోజనం చేసి చక్కనైనటువంటి అన్నదానం జరుగుతోంది. ఇక్కడ చాలా బాగుంది, దివ్యంగా ఉన్నది. సుమారుగా 1987 నుంచి ఈ క్రతువు ప్రారంభమైందిటండి. చాలా విశేషమైనటువంటి ఫలితం ఇక్కడ కనబడుతోంది. చక్కగా బ్రాహ్మణ భోజనము మాకు దొరికింది ఈవేళ, చాలా సంతోషదాయకం. ఇక్కడ ఆగమ పాఠశాల కూడా స్మార్తము నేర్పబడుతున్నదండి. మరి ఆగమము స్మార్తము నేర్చుకునేటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే కూడా ఇక్కడ సంప్రదిస్తే నిత్యము చక్కగా వేద పఠనము, స్మార్త పఠనము జరుగుతుంది. ఆఫ్ చేసి ఈ సత్రం దగ్గర సత్యదేవ బ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం అండి. ప్రతిరోజు ఉదయము 11:30 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు ఎంతమంది వచ్చినా సరే ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకున్న తర్వాత తప్పకుండా వచ్చి భోజన ప్రసాదాన్ని స్వీకరించి తరించండి.